మనీషా లక్ష్మితో గొడవ పడుతుంటే అప్పుడు దేవయాని మనీషాను పక్కకు లాక్కెళ్ళి, చూడు మనీషా, నీకు లక్ష్మి మీద పగ ఉంటే తగ తీసుకోవచ్చు, కానీ దయచేసి మిత్ర ముందు గొడవ పడొద్దు. నువ్వు మిత్ర ముందు గొడవ పడడం వల్ల మిత్రకు నీకు మధ్య దూరం పెరిగే ఛాన్స్ ఉందని చెప్పి దేవయాని మనీషాను హెచ్చరిస్తుంది. మరోవైపు మనీషా దేవయాని ఇద్దరు కూడా ప్లాన్ ప్రకారం దొంగ స్వామీజీతో అరవిందకి ఫోన్ చేసి ఇస్తారు. ఆ దొంగ స్వామీజీ అరవిందతో మాట్లాడుతూ, అరవింద, నీ కొడుకు మిత్ర టర్కీ వెళ్ళాడు కదా, అప్పుడు అనుకోని ప్రమాదం జరిగి ఉంటుంది కదా అని చెప్పి ఆ దొంగ స్వామీజీ అంటూ ఉంటే, అవును స్వామీజీ, మీరు చెప్పింది నిజమే. మా కోడల్ని ఆపడానికి నేను ఎన్నో ప్రయత్నాలు నేను చేశాను. భగవంతుడి దయ వల్ల తన పాస్పోర్ట్ కూడా పాడైపోయింది. కానీ మా కోడలు మా అందరి కళ్ళు కప్పి మారు వేషంలో నా కొడుకుతో టర్కీకి వెళ్ళింది. మీరు చెప్పినట్టుగానే అక్కడ ప్రమాదం కూడా జరిగింది అని చెప్పి అరవింద ఆ దొంగ స్వామీజీతో అంటూ ఉంటుంది. ఇప్పుడు కూడా మిత్ర జాతకంలో లోపం కనిపిస్తుంది. ఇది కనుక ఇలాగే కొనసాగితే ముందు ముందు మిత్ర జాతకంలో మరిన్ని గండాలైతే ఏర్పడతాయి. అప్పుడు మిత్రని కాపాడడం ఎవరి వల్ల కాదు అని చెప్పేసి దొంగ స్వామీజీకి ఎంత వీలైతే అంత మీ కోడల్ని మీ కొడుకుని దూరంగా ఉంచాలి అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. దీనికి పరిష్కారం ఏమీ లేదా స్వామీజీ అని చెప్పేసి అరవింద అడుగుతుంది. పరిష్కారం ఉంది, అది చెప్పడానికే ఫోన్ చేశాను అని చెప్పేసి ఆ దొంగ స్వామీజీ అనగానే ఏంటది అని అరవింద అడుగుతుంది. నీ కొడుక్కి మరొక అమ్మాయితో పెళ్లి జరిపించాలి అంటూ ఆ దొంగ స్వామీజీ చెప్పడంగానే, ఏంటి స్వామీజీ మీరు అనగానే, మా కోడలికి మిత్రకు విడాకులు రాకముందే మరొక పెళ్లి జరిపించాలా అని అరవింద ఆశ్చర్యంగా అడుగుతుంది. అవును అరవింద, ఒకవేళ అలా మరొక అమ్మాయితో నీ కొడుకు మిత్రకి పెళ్లి జరిపిస్తే అప్పుడు నీ కోడలి జాతకంకున్న దోషం పోయి నీ కొడుకున్న గండాలు కూడా తొలగిపోతాయి అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటాడు. నీ కొడుకు ప్రాణాలతో నీకు మిగిలాలి అంటే నువ్వు ఖచ్చితంగా మరొక పెళ్ళి అయితే జరిపించి తీరాలి అని చెప్పేసి ఆ దొంగ స్వామీజీ చెప్పడంతో, సరే స్వామీజీ, మీరు చెప్పిన విషయం గురించి ఆలోచిస్తాను అని చెప్పేసి అరవింద ఆలోచనలో పడుతుంది. ఆ దొంగ స్వామీజీ ఫోన్ పెట్టేసిన తర్వాత అరవింద ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటే మొత్తానికి ఈ దొంగ స్వామీజీ మళ్ళీ లైన్లోకి వచ్చేసి మంచి మంచి పని చేశాడు. ఇప్పుడు అరవింద ఆంటీ మనసులో కూడా మిత్రకి మరొక పెళ్లి చేయాలన్న ఆలోచన అనేది మొదలైంది. మనము ఆంటీ దగ్గర పెళ్లి టాపిక్ తీసుకొద్దామా అని చెప్పేసి మనీష దేవయానితో అంటూ ఉంటే, ఇప్పుడు వద్దు మనీష, ఇప్పుడు మనం ఆ టాపిక్ని మాట్లాడడం వల్ల లేనిపోని అనుమానములు మొదలవుతాయి అని చెప్పి రేపు ఇంకెప్పుడైనా సరే మాట్లాడుకుందాంలే అని చెప్పేసి మనీషతో అంటుంది. ఇక ఇంతలో అనసూయ దేవయానికి ఫోన్ చేస్తూ ఉంటుంది. అనసూయ నాకు ఫోన్ చేస్తుంది. మళ్ళీ ఏం గొడవ చేస్తుందా ఏంటని చెప్పేసి ఇంకా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అవతల అనసూయ మాట్లాడుతూ, దేవయాని మనం త్వరలో వియ్యంకులం కాబోతున్నాం కదా, నీతో నేను ఒక విషయం గురించి మాట్లాడబోతున్నాను, నా చెప్పిన చోటుకి రా అని చెప్పేసి అనసూయ ఫోన్ పెట్టేశాక చాలా ఏంటమ్మా పెళ్లి విషయం గురించి నిలదీసి మాట్లాడుతూ ఉంటే అలా జోల పాడినట్టుగా నెమ్మదిగా మాట్లాడవేంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎప్పుడు కూడా అన్ని విషయాలలో నోరేసుకొని పడిపోకూడదే, కొన్ని విషయాల్లో ఇలాగే ఉయ్యాల ఊపినట్టుగా జోల పాడినట్టుగా మాట్లాడాలి, అప్పుడే మనం అనుకున్నట్టుగా సాధించగలుగుతాం అని చెప్పి అనసూయ అంటూ ఉంటుంది. అసలు ఈ అనసూయ నాకెందుకు ఫోన్ చేసిందో, నన్ను ఎందుకు కలవాలని అనుకుంటుందో అని చెప్పేసి దేవయాని అంటూ ఉంటే ఒకసారి వెళ్ళి చూద్దాము అంటే తను అసలు ఏం చెప్పాలనుకుంటుందో ఏంటో తెలుస్తుంది కదా అని చెప్పేసి మనీషా అంటుంది. మరోవైపు జయదేవేమో అరవింద చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అరవింద, లక్ష్మి ఆఫీస్కు వెళ్ళడం నాకు ఇష్టం లేదా అని అంటూ లక్ష్మిని అసహించుకున్న విషయాన్ని జయదేవ్ గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి లక్ష్మి వస్తుంది. ఏంటి మామయ్య గారు ఏ విషయం గురించి అంతలా ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అంటూ ఉంటే ఇకప్పుడు జయదేవ్, ఏం లేదమ్మా, నీ భవిష్యత్తు బంగారం కావాలని నేను కోరుకుంటున్నాను, కానీ బంగారం లాంటి నీ భవిష్యత్తు ఎక్కడ బంకమన్ను పాలవుతుందని చెప్పి భయంగా ఉందమ్మా అని చెప్పేసి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళకి నువ్వు ఇంత చేస్తున్నా ఎవరు కూడా నిన్ను అర్థం చేసుకోవట్లేదు. ఇంటి కోడలంటే ఎన్న మొక్కలాగా ఉండాలి, ఇంటి బాధ్యతలన్నీ కూడా అనుక్షణం చూసుకుంటూ అందరికీ చేదోడు వాదోడుగా ఉండాలి. నువ్వు అన్ని సమర్థవంతంగా చేస్తున్నా సరే ఎవరు కూడా నిన్ను అర్థం చేసుకోవడం లేదు. అర్థం చేసుకోకపోగా నిన్ను అధపదానికి తొక్కేయాలని చూస్తున్నారు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. మరేం పర్వాలేదు మామయ్య గారు, ఏది ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది, మీరు అనవసరంగా ఈ విషయాల గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోవద్దు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడు అక్కడికి బామ్మ వస్తుంది. లేదు లక్ష్మి, కొన్ని విషయాలు అలా చూసి చూడనట్టుగా వదిలేయకూడదు, అది ఎంత తప్పో నాకు ఈ మధ్య అర్థమైంది. ఇన్ని రోజులుగా నువ్వు మిత్రకు విడాకులు ఇవ్వాలని అనుకుంటున్నావు, నీ మీద నాకు కోపంగా ఉండేది, కానీ జయదేవ్ నాకు అంతా చెప్పాడమ్మా, నేను కూడా నిన్ను అపార్థం చేసుకున్నందుకు నన్ను క్షమించు అంటూ బామ్మ లక్ష్మికి క్షమాపణ చెప్తుంది. అసలు ఇంట్లో వాళ్ళందరూ నిన్ను ఇంకా ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు, నాకు అర్థం కావలేదని చెప్పేసి బామ్మ అంటూ ఉంటుంది. దీక్షితులు గారు ఒక్కసారి అత్తయ్య గారు ముందుకు వచ్చేసి నిజం చెప్పేస్తే అప్పుడు అన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి దీక్షితుల గారు ఎవరో కావాలని కిడ్నాప్ చేస్తారు. అయినా ఏమైపోయారో కూడా తెలియట్లేదు. ఆయన గనక అత్తయ్య గారికి అన్ని నిజాలు చెప్పేస్తే అప్పుడు అత్తయ్య గారికి కూడా నా మీదున్న అపార్థాలు తొలగిపోతాయి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరోవైపు మనీష, దేవయాని ఇద్దరు కూడా అనసూయని కలవడం కోసం అని చెప్పి ఒక చోటకు వెళ్తారు. ఇక అప్పుడు అనసూయ, ఏంటి దేవయాని, నా కూతురికి నీ కొడుక్కి పెళ్లి చేస్తానని చెప్పి ఇప్పుడు మరొక సంబంధం కలుపుకున్నారంట కదా అని చెప్పి అంటూ ఉంటే, అసలు నా గురించి నీకు తెలియదు, మీ ఇంట్లోనే నీకు స్థానం లేకుండా చేస్తాను, మీ గుట్టు రట్టు చేస్తాను అని చెప్పి దేవయాని మనీషాని అనసూయ బెదిరిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు దేవయాని కూడా చాలా కోపంగా, ఏ అనసూయ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా ఇంట్లో నాకే చోటు లేకుండా చేస్తావా? అసలు నేను తలుచుకుంటే నువ్వు మా గుమ్మం దాటి లోపలికి రాలేవు, అంతలా ఎందుకు అసలు గేట్ దాటి కూడా తొంగి చూడలేవు అని చెప్పేసి దేవయాని కూడా అనసూయతో గొడవ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు మనీష దేవయానిని పక్కకు లాగేసి, అనసూయ ఆంటీ ఏదో ఆవేశపడుతున్నట్టే మీరేంటి, ఏంటి ఆంటీ ఒక్క నిమిషం నన్ను మాట్లాడనివ్వండి అని చెప్పి మనీష అనసూయ దగ్గరికి వచ్చి, చూడండి ఆంటీ, మేము మాటిచ్చిన ప్రకారము దివ్యకి చాలుకి తప్పకుండా పెళ్లి జరుగుతుంది. ఇప్పుడు సంధ్యనికి పెళ్లి సంబంధం కుదిరింది కదా, వాళ్ళు కుండ మార్పిడి కావాలని అడిగారు. అందుకే మేము కూడా సంబంధం ఒప్పుకున్నట్టుగా నాటకం ఆడుతున్నాము. సంజనకు పెళ్లి జరిగిన తర్వాత అప్పుడు ఖచ్చితంగా వివేక్కి షాలుకి పెళ్లి జరుగుతుందని చెప్పి మనీష అంటూ ఉంటే, నువ్వు చెప్పేది నిజమా అని మన షాలు అడుగుతుంది. అవును షాలు, నీ మీద ఒట్టు అని చెప్పి మనీష అడుగుతూ ఉంటుంది. ఏదో తొందరపడి మీరు మరొక సంబంధం చేసుకుంటారేమోనని భయంతో ఏదో మాట జారాను, దయచేసి నన్ను క్షమించు అని దేవయాని అని అనసూయ అంటూ ఉంటుంది. ఇక దేవయాని కూడా కావాలని నటిస్తూ, చూడు మనీషా, మనం మంచితనానికి పోయి చాలుని మన ఇంటికి కోడలుగా చేసుకున్నాము అనుకుంటే వాళ్ళేమో మన మంచితనాన్ని అర్థం చేసుకోవట్లేదని చెప్పేసి దేవయాని కూడా అంటూ ఉంటుంది. అబ్బా దేవయాని, మనసులో పెట్టుకోవద్దని చెప్పాను కదా, సరే అని మరి నేను వస్తాను అని చెప్పి షాలుని తీసుకొని అనసూయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి మనీషా, అసలు అనసూయ మాటలు మాట్లాడికి ఏమన్నా రెండు చెంపలు వాయించాలి, నువ్వేంటి అలా పెళ్లి చేస్తానని చెప్పి మాటిస్తున్నావు అని చెప్పి మనీషాని దేవయాని అడుగుతుంది. లక్ష్మి చేత మనమే బలవంతంగా విడాకులు ఇప్పిస్తున్నామనే విషయాన్ని అనసూయ ఆంటీకి తెలుసు కదా, అందుకే తనని మేనేజ్ చేయడం కోసం అలా అబద్ధం చెప్పాను. ఇప్పుడు గనక అనసూయ ఆంటీ ఆ నిజాన్ని ఇంట్లో అందరి ముందు బయట పెడితే అప్పుడు మన బతుకు బస్టాండ్ అవుతుందని చెప్పి మనీష దేవయానితో అంటూ ఉంటుంది. మరోవైపు ఇంటి దగ్గర జయదేవ్ చాలా సంతోషంగా అరవిందని పిలుస్తాడు. మైజర్నీ మ్యాగజైన్ వాళ్ళు ఇంటికి వస్తున్నారు, మిత్ర ఇంటర్వ్యూ తీసుకోబోతున్నారని అరవిందతో అంటూ ఉంటే, అవునండి నాకు కూడా చాలా ఆనందంగా ఉంది అని అరవింద అంటూ ఉంటుంది. తర్వాత మిత్ర కూడా కిందికి వస్తాడు. చూడు మిత్ర, నువ్వు టర్కీలో అవార్డు తీసుకున్నందుకు ఈరోజు వాళ్ళు నేను ఇంటర్వ్యూ చేయబోతున్నారు కదా, ఇంటర్వ్యూలో ఆచితూచి సమాధానాలు చెప్పు. నువ్వు అవార్డు ఒక మెట్టు పైకెక్కావు, ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ వల్ల నువ్వు ఇంకా ఎంతో ఎత్తుకు ఎదగాలి అని చెప్పి అరవింద మిత్రని పొగుడుతూ ఉంటుంది. తర్వాత అక్కడికి వచ్చిన మనీష, ఏంటంటే అడవిడి ఏంటి అని చెప్పి అరవిందని అడుగుతుంది. ఈరోజు అవార్డుకు వచ్చినందుకు మిత్రని న్యూస్ పేపర్ వాళ్ళు ఇంటర్వ్యూకి చేయబోతున్నారు అని అరవింద అనగానే, ఏంటి మిత్ర నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అని మనీష అంటుంది. నాకు కూడా ఇందాకనే తెలిసింది మనీష, సడన్గా ఫోన్ చేసి అడిగారని మిత్ర అనగానే, anyway I'm so happy your you congrats అంటూ మనీష మిత్రకి కంగ్రాట్స్ చెప్తుంది. ఇక తర్వాత రిపోర్టర్ వచ్చేసి, సరే ఇంటర్వ్యూ మొదలు పెడదామా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. మిత్ర ఇంటర్వ్యూకి కూర్చోగానే, ఏంటి సార్ మీరు ఒక్కరే కనిపిస్తున్నారు, మీ వైఫ్ ఎక్కడ కనిపించడం లేదా అని చెప్పి, టర్కీలో మీకు అవార్డు రావడానికి ఆవిడ ఎంతో ముఖ్య పాత్ర పోషించింది, ఆవిడ కనుక లేకపోతే టర్కీలో మీరు అందరి ముందు మీ పరువు పోయేది ఉండేది కదా అని, ఆవిడ ఎక్కడా అని ఇంట్లో లేదా అని చెప్పి రిపోర్టర్ అడుగుతూ ఉంటే, పక్కనే ఉన్న జయదేవ్, ఎందుకు లేదయ్యా మా కోడలు లక్ష్మి ఇంట్లోనే ఉంది అంటూ, అమ్మ లక్ష్మి రామ్మ ఇంటర్వ్యూకి వచ్చి కూర్చో అని చెప్పి అనగానే లక్ష్మి వచ్చి మిత్ర పక్కన కూర్చుంటుంది. ఇక మిత్ర పక్కన లక్ష్మి కూర్చోగానే మనీష అరవింద ఇద్దరు కూడా చాలా కోపంగా చూస్తూ ఉంటారు. రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.